మ్యామ్, మీరు ఇప్పటి వరకు చాలా పాటలు పాడుతున్నారు. చిన్నప్పటి నుండి ఈవెన్ 4 ఇయర్స్ దగ్గర నుండి మీరు పాటలు పాడుతూనే ఉన్నారు. అయితే రాముల వారి సన్నిధిలో పెరిగారు. రాముల వారి పాటలు పాడుతూ పెరిగారు. కానీ మీరు కొన్ని ఆల్బమ్స్ కూడా చేస్తూ ఉంటారు. స్పెషల్‌గా మీరే కొన్ని సాంగ్స్ స్వయంగా పాడినవి ఉన్నాయి. అయితే అవును.
రాసినవి కూడా ఉన్నాయి.
రాసినవి ఉన్నాయి, పాడినవి ఉన్నాయి. ముఖ్యంగా బాబా పాటలు మీరు ఆల్బమ్స్ కూడా కొన్ని చేశారు కదా! అసలు ఎప్పటి నుండి బాబా పాటలు పాడడం స్టార్ట్ చేశారు? ఎలా రన్ అయింది అదంతా?
బాబా గారి పాటలు అంటే అంటే షిరిడి సాయిబాబా అని కాదు కానీ సత్య సాయిబాబా వారు ఉన్నారు, పుట్టపర్తి సాయి వారి భజన్స్ చేసేవాళ్ళు.
ఓకే.
మా చిన్నప్పుడు అంతా కూడా మా దగ్గర భద్రాచలంలో బాబా భజనలు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు అనమాట.
ఓకే.
ఆ సత్సంగాలు, తెల్లవారుజామున గిరి ప్రదక్షిణలు, ఆదివారం వస్తే బాల అది స్కూల్ ఉంటుంది, ఉంటాయి వాళ్ళు, అవన్నిటికీ అటెండ్ అయ్యేవాళ్ళం.
సత్సంగాలు చేస్తూ ఉంటారు. అవును. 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 స్కూల్స్ రన్ అవుతూ ఉన్నాయి. అవును.
దానివల్ల మాకు గురు సాంగత్యం, బాల వికాస్ అంటారా దాన్ని, అది
బాల వికాస్. చిన్నప్పుడు నేను కూడా వెళ్ళాను బాల వికాస్‌కి.
వాటి చెప్తారు.
చాలా మంచి విషయాలు చెప్తారక్కడ.
అంటే ఒక చిన్న పిల్లవాడు సంపూర్ణ వ్యక్తిత్వం రావాలి అంటే ముందుగా భగవత్ సాంగత్యాన్ని, సత్సంగం నుంచి మాత్రమే అది వస్తుంది.
అవును.
ఎందుకంటే తల్లిదండ్రులు ఏది చేస్తారో వాళ్ళు అది చూస్తుంటారు. మనం కూడా చేసేదాన్ని మనం ఎంత డిసిప్లిన్గా ఉంటే వాళ్ళు అంత డిసిప్లిన్గా ఉంటారు. ఎంత ప్రశాంతంగా సంతోషంగా ఉంటే అంత ప్రశాంతంగా వాళ్ళ భావి జీవితంలో వాళ్ళ వాళ్ళతో అంత సంతోషంగా ఉండగలుగుతారు. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు భజన్స్ చేస్తుండే వాళ్ళు విపరీతమైన భజన్స్ పాడేవాళ్ళు. బాబా భజన్స్ విపరీతం చాలా పాడేవాళ్ళు. అందులోనే షిర్డి సాయిబాబా టెంపుల్ ఒకటి భద్రాచలంలో కట్టారు, అక్కడికి వెళ్ళి కూడా పాడేవాళ్ళం. పాడుతూనే, అంటే ఎప్పుడు పాడుతున్నాం ఏ వయసు నుంచి అనేది చెప్పలేను, కానీ భజన్స్ మాత్రం విపరీతంగా రామనామ సప్తాహాలని, ఏకాహాలని పాడేవాళ్ళం.
ఓకే.
చాలా 7 రోజులు, 8 రోజులు అట్లా ఏకాహాలు సప్తాహాలు కూడా భజన్స్ చేసేవాళ్ళం.
ఓకే.
ఒక బ్యాచ్ బ్యాచ్ మెయింటైన్ అట్లా ఉండేదన్నమాట. ఆ బాబా పాటలు అలానే పాడుతూనే వచ్చాం. షిర్డి సాయిబాబా పాటలు అంటే నేను ఎక్కువ ఆల్బమ్స్లో పాడలేదు, కొన్ని ఆల్బమ్స్లోనే పాడాను.
ఓకే.
అందులో ఒక ఆల్బమ్ ఏంటంటే మా ఒక టీచర్ కొలీగ్ ఉండేవారు, సమ్మెట ఉమాదేవి అని. ఆవిడ చాలా మంచి రచనలు చేసేవాళ్ళు, బాగా పాడతారు, పిల్లల సాహిత్యం కానీ ఏదైనా చాలా బాగా వాయించారు.
ఓకే.
ఆవిడ షిర్డి సాయిబాబా పాటలు రాశారు. మనం ఆల్బమ్ చేద్దాం పాడటానికి మేము మద్రాస్ వెళ్ళాం, పాడి అక్కడే చేసాం.
Okay ma'am.
దాదాపు అందులో పాటలన్నీ నేనే పాడాను, మొత్తం పాటలు నేనే పాడాను. ఒక 2 పాటలు మేమే అనుకుని వేరే వాళ్ళతో పాడేయడం జరిగింది. అట్లాగా ఆ పాటలు ఒకే కాల్ షీట్లో కంప్లీట్ చేసినందుకు అక్కడ నన్ను విజయ స్టూడియోస్లో బాగా మెచ్చుకున్నారు. మీరు ఇక్కడ ఉండిపోండి, ప్రొఫెషనల్గా అవుతారని. నాకు ఉద్యోగం ఉంది అండి అంటే వాసురావు గారు కూడా అన్నారు, మీరు ఇక్కడ ఉండిపోండి అని.
ఓకే.
అంటే లేదు సార్ నాకు ఉద్యోగం ఉంది అంటే, ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళిపోతారా మీరు, ఇది పాడండి చాలా బాగుంది మీకు ఈ ప్రొఫెషన్.
<chuckles>
అట్లాగా అక్కడ ఏం మిరకిల్ జరిగిందంటే రికార్డింగ్ అంతా అయిపోయింది.
సరే ఒకటి ఆడియో క్యాసెట్, ఒకటి ట్రాక్ క్యాసెట్ లాంటివి కూడా అప్పుడు తీసుకుందామని మేము అనుకున్నాం అనమాట.
ఓకే.
నేను మేడం రెండిటికి పూజ చేసాం. చేసిన తర్వాత అక్కడే ఉన్నాయి, సడన్ గా కనిపించలేదు.
ఓహ్!
ఒకటే కనిపించింది దాంట్లో.
హ్మ్.
అంటే ట్రాక్ వద్దనుకున్నారేమో అసలు ఏదో మొత్తం మీద అయితే అది కనిపించలేదు. మేము ఎతికినా కూడా కనిపించలేదు. అప్పుడు సరే బాబాకి అది లేదు, ఇష్టం లేదనుకుని వచ్చేసాం. అందులో కొన్ని పాటలు కలిసి కంపోజ్ చేసాం, పాడాం, చాలా బాగా వచ్చింది.
హ్మ్.
అది రికార్డ్ చేస్తారు, మేము వచ్చేసాం అనమాట. అట్లా పాడాం. అందులో సలాములోయ్ సాయి నీకు సంపంగి పూలమాలతో, గులాములం సాయి నీకు గులాబీ పూలమాలతో, సలాములోయ్ సాయి నీకు సంపంగి పూలమాలతో, గులాములం సాయి నీకు గులాబీ పూలమాలతో, అర్చనలోయ్ సాయి నీకు అల్లి పూలమాలతో, అర్చనలోయ్ సాయి నీకు అల్లి పూలమాలతో, హారతులిచ్చెదమోయ్ సాయి కాగడ పూలమాలతో. కాకడ హారతి అంటారు కదా, అందుకని కాగడ పూలు.
అవును. ఓకే.
హారతులిచ్చెదమోయ్ సాయి కాకడ పూలమాలతో అని రాశారు. రకరకాల పూలతోటి ఎలాంటి హారతులు ఇచ్చారు.
ఓకే.
ఇదొక పాట.
హ్మ్.
హారతులు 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 మమ్మేలు సాయికి హారతులు, మమ్మేలు సాయికి హారతులు అని ఈ పాటలన్నీ ఇట్లా రకరకాల పాటలు. ఆయన ఓ సుప్రభాతం ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి మిరకిల్స్ వాటన్నిటికి సంబంధించిన పాటలన్నీ కూడా ఆ ఆల్బంలో ఉండేవన్నమాట.
మీరు చిన్నప్పటి నుండి రాముల వారి సన్నిధిలోనే పెరుగుతూ ఉండేవాళ్ళు కదా! సో, అక్కడ రాముల వారికి పూజా కార్యక్రమాలు ఇంట్లో ఎలా చేస్తూ ఉండేవాళ్ళు? అలానే బాబాకి ఏ ఏ విధంగా జరుగుతూ ఉంటాయి ఇంట్లో?
మాకు ఇంట్లో పీఠం ఉంది, చాలా పెద్ద పీఠం మా నాన్నగారిది ఉంది.
ఓకే.
అంటే అనుసృత వంశపారంపర్యంగా వచ్చేవి ఉన్నాయి.
హ్మ్.
అప్పట్లో పూజలు అంటే అమ్మ చేసేవారు, అన్నయ్య చెప్పాను కదా, అన్నయ్య అర్చకత్వం ఆయన చేసేవారు.
హ్మ్. హ్మ్.
అందుకంటే అక్కడ కొంచెం కొన్ని సాల గ్రామాలు అవి ఉండే, అందుకని మమ్మల్ని ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మడితోటి అక్కడ చేసి ఆ పూజ అమ్మ చేసేవారు, వాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు బాబాకి ప్రత్యేకంగా ఒక మందిరం అంటూ మా దగ్గరే ఉండదు.
ఓకే.
అంటే అందరూ ఉండేవాళ్ళు, కానీ పీఠంలో తర్వాత ఎప్పుడైతే మనకి నమ్మకం కలిగిందో అప్పుడు ఆయనకు ఒక పీఠం, గురుపీఠాన్ని పెట్టి అప్పటి నుంచి అక్కడ ఇంట్లో కాదు కానీ నా ఇంట్లోకి నేను వచ్చిన తర్వాత నాకంటూ ఉద్యోగం వచ్చింది.
అందరి దేవుళ్ళు ఉంటారు. హ్మ్. మీ ఇంట్లో. హ్మ్.
నేను నాకు నచ్చినట్టుగా నేను ఆ పూజలు చేస్తాను. రెండిటికి కూడా ఒకటే. ఎందుకంటే ముందుగా గణపతి ఎలా ఖచ్చితంగా మనం ఆది పూజ చేస్తామో విశ్వక్సేన పూజ, అట్లానే వెంటనే గురువుకి కదా పూజ చేయాల్సి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి గురుస్థానం ఎప్పుడూ అదే అగ్రస్థానమే.
హ్మ్.
ఆ గురు పూజ చేసిన తర్వాతనే మిగిలిన కులదేవత, గురుదేవత ఆ పూజలన్నీ కూడా మనం చేస్తాం. ఏ రోజు ఏ దేవుడికి అట్లా అవి చేసుకోవడం, ఆ పండగల రోజులో ఏ పండగ అయితే చేసేవాళ్ళు.
హ్మ్.